హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం ఎగ్ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ముందుగా ఎగ్స్ తీసుకొని వీటిని కొంచెం ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎగ్స్ బాయిల్ అయిపోయేలోపు మనం పులుసుకి, కోడిగుడ్డు పులుసుకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దీన్ని నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టిన దాన్ని పక్కకు పెట్టేసి ఒక మూడు మీడియం సైజ్ అంత ఆనియన్స్ తీసుకొని వీటిని కట్ చేసి హాఫ్గా కట్ చేసి పొట్టు తీసేసి ఈ విధంగా వాటర్లో వేసుకున్నాం. ఈ విధంగా వాటర్లో వేసుకోవడం వల్ల మనకు కళ్ళకి ఆవిరి తగలకుండా ఉంటుంది. ఇలా ఆనియన్స్ని మనకి వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోకి కొంచెం ఆయిల్ తీసుకొని, ఇక్కడ మనం కోడిగుడ్డు పులుసు కదా చేసుకునేది, అందుకని పోపు గింజలు ఏమీ వేయటం లేదు. ఓన్లీ ఒక స్పూన్ జీలకర్ర మాత్రం యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని వేసుకోవాలి. వేసి దీన్ని అంత వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, ఇక్కడ సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ అనేది తొందరగా మగ్గుతుంది. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక వన్ మినిట్ పాటు ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఇక్కడ వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక వన్ మినిట్ పాటు మగ్గించుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోయాయి. ఇవి బాగా వేగాల్సిన పని లేదండి, కొంచెం మగ్గితే చాలు. తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ మనం వాటరు మనకు ఎంత పులుసు కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనం చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాం కాబట్టి ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేను two spoons two and half spoons వరకు కారం వేసాను. ఇందాక ఆనియన్స్ వేగడానికి ఉప్పు వేసాం కదా, ఇక్కడ ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే అవి అటుపక్క పులుసు మరిగేలోపు మనం ఇక్కడ మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, వాటన్నిటిని ఒలిచేసుకుందాం.
ఈ విధంగా అన్ని అన్ని ఎగ్స్ని ఒలిచేసి వీటన్నిటిని చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. నాలుగు వైపులా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల, ఇవి ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఘాట్లు పెట్టుకునే ఎగ్స్ని మనం ఇప్పుడు పులుసులో వేసుకుంటాం. అలా వేయడం వల్ల ఈ ఎగ్ కూడా ఉప్పు, కారం, పులుపు అనేది బాగా పడుతుంది. మనం తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ పులుసు మరుగుతూ ఉన్నాయి కదా, వాటిలో ఇవి ఎగ్స్ ఎగ్స్ని వేయాలి. వేసి దీన్ని దీంట్లో ఒక స్పూన్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, అలాగే ఎండు కొబ్బరి పొడి కొంచెం ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి, వీటన్నిటిని వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో దీన్ని మరిగించుకోవాలి. పులుసుని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఇక్కడ మనకు ఉప్పు కారం ఏమన్నా సరిపోతే చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా మరిపో మరిగిపోయి పులుసు కూడా చిక్కగా అయింది. అంతేనండి, కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్డు పులుసు వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ముద్ద ముద్దకి ఆనియన్స్, మనం చాలా ఆనియన్స్ కూడా బాగా తగులుతూ ఉంటాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.